హలో అందరికీ, ఎలా ఉన్నారు? Shourya ముచ్చట్లకు స్వాగతం. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మనము ఇక్కడ నుంచి షాపింగ్ బ్లాగ్స్ అయితే చేయబోతున్నాం అనమాట. మీ అందరి సపోర్ట్ ఎప్పటిలాగే మన ఛానల్ మీద ఉంటుందని కోరుకుంటూ, సో ఫస్ట్ అయితే ఇవాళ నేను మనకి సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది అనమాట ఇంకొక వారం రోజుల్లో. సో దీనిని మనందరము పెద్ద పండగ అంటాం అనమాట. సో ఈ పెద్ద పండగకి నేనేం షాపింగ్ చేశాను అనేది ఈ వ్లాగ్లో అయితే చూపించేస్తాను అనమాట. సో నేను ఏం డ్రెస్సెస్ కొనుక్కున్నాను, ఏ శారీ కొనుక్కున్నాను, తక్కువ బడ్జెట్లో బాగా కలర్ఫుల్గా ఉండేలాగా ఎక్కడ షాపింగ్ చేసాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో దయచేసి అందరూ కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో చలో let's go into the vlog. Hi, ఇందాక చెప్పాను కదా మనము పెద్ద పండగకి ఏమేమి షాపింగ్ చేశాను అనేది. సో జనరల్గా సంక్రాంతికి మనకి 3 డేస్ పండగ ఉంటుంది కదా. సో 3 డేస్లో భోగి, సంక్రాంతి, కనుమ ఉంటాయన్నమాట. సో జనరల్గా నేనైతే భోగి సంక్రాంతికి మాత్రం కొత్త బట్టలు వేసుకొని బాగా ఎంజాయ్ చేస్తాను. కనుమ రోజు జస్ట్ పూజ చేసుకుంటాం అంతే, కొత్త బట్టలు ఏమి వేసుకోను అనమాట. సో ఫస్ట్ లేట్ చేయకుండా నేను బడ్జెట్లో ఈ సంక్రాంతికి ఎలా షాపింగ్ చేశాను అనేది చూపించేస్తాను, రండి guys. So here is the first one. So చూడండి, ఇది వచ్చేసి టాటరాయ్ టాడా. సో నేను ఇది ఒక శారీ తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలాగా చూపిస్తాను ఫుల్గా. ఇది లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది అనమాట. సో లాంగ్ ఫ్రాక్ మోడల్లో వస్తుంది. సో ఇది ఫ్రంట్ పార్ట్, యోక్ పార్ట్ అనమాట. సో ఇది నేను శారీ తీసుకున్నానండి, జస్ట్ 250 రూపీస్కి వచ్చేసింది అనమాట నాకు ఈ శారీ అయితే. సో ఇలా వస్తుంది ప్లెయిన్ శారీ. అండ్ ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ మోడల్, లాంగ్ ఫ్రాక్లో స్టిచ్ చేయించుకున్నాను. సో ఇది యోక్ పార్ట్ అనమాట. బ్లౌజ్ని వాళ్ళు యోక్ పార్ట్ లాగా ఇలా స్టిచ్ చేశారు. నేను మళ్ళీ దీనికోసం అనేసి లేస్ తీసుకొని ఇలాగా లేస్ నేనే స్టిచ్ చేశాను అనమాట. సో ఇవి వచ్చేసి గోల్డ్ బాల్స్, ఇవి కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను క్లియర్గా. సో ఈ విధంగా అయితే నేను డిజైన్ చేసుకున్నాను. ఒక డ్రెస్ తీసుకున్నాను. సో ఒక శారీ తీసుకొని ఇలాగ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించేసుకొని, సో నేనైతే ఇట్లాగా డిజైన్ చేసుకున్నాను అనమాట. యోక్ పార్ట్ అంతా కొంచెం గ్రాండ్గా ఉండడానికి, మరీ సింపుల్గా ఉండింది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వచ్చేసి ఈ విధంగా పెట్టించుకున్నాను అనమాట. సో ఇది ఫస్ట్ డ్రెస్. సో నాకు ఈ డ్రెస్ ఎంత పడింది అంటే శారీ వచ్చేసి ఒక 250 రూపీస్ అయింది, లైనింగ్ ఒక 100 రూపీస్. సిల్క్ లైనింగే వేయించుకోవాలన్నమాట ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్కి, ఎందుకంటే ఫాలింగ్ ఉంటుంది బాగా క్లాత్కి. మనము కాటన్ వేయించుకుంటే ఏమవుతుందంటే మనం వాష్ చేసిన తర్వాత అదంతా ముడుచుకున్నట్లు అయిపోయి షింక్ అయిపోతుంది. సో ఈ విధంగా సిల్క్ లైనింగ్ అయితే వేయించుకున్నాను. సో మెటీరియల్కి అయితే 350 రూపీస్ అయింది. ఈ లేస్ వచ్చేసి ఒక 100 రూపీస్కి వచ్చేసింది ఈ లేసు, తర్వాత ఈ థ్రెడ్స్, నెక్స్ట్ ఇవి ఉన్నాయి కదా గోల్డ్ బాల్స్ కూడా, ఇవన్నీ వచ్చేసి నాకు ఒక 100 రూపీస్కి వచ్చేసాయి. సో ఇక్కడికి 250 ప్లస్ లైనింగ్ ఒక 100, 350 ప్లస్ ఈ ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అంతా కూడా ఒక 100, 450 అయింది. స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చేసి 300 పడింది అనమాట. నేను మా ఊరి దగ్గర స్టిచ్ చేయించుకున్నాను. సో అందుకనేసి 300కి ఇలాగ స్టిచ్ చేయించారు.
సో టోటల్ 750కి నాకు ఈ బ్యూటిఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేసింది. నేను వేసుకున్న పిక్ అయితే మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. నేను ఇక్కడ కార్నర్లో యాడ్ చేస్తాను అనమాట. మీ అందరూ కూడా ఏదైనా యూస్ఫుల్ అవుతుందంటే ఇలాంటి షిఫాన్ శారీస్ తీసుకునేసి చక్కగా స్టిచ్ చేయించుకోండి. ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్ అంతా కూడా లాంగ్ ఫ్రాక్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ చాలా చాలా కాస్ట్ చెప్తున్నారు. సో అందుకనేసి నేను ఇలాగ ప్లాన్ చేసుకున్నాను. సో మీకు యూస్ఫుల్ అయితే మీరు కూడా తప్పకుండా ఇలాగ స్టిచ్ చేయించుకొని చూడండి. చాలా బాగా వచ్చిందనమాట లుక్. మనము ఓన్గా డిజైన్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది అనమాట. టోటల్ 700కి నాకైతే డ్రెస్ వచ్చేసింది. అండ్ మామూలుగా మనము స్టిచ్చింగ్ చేపిస్తేనే 700 స్టిచ్చింగ్ ఛార్జెస్ 1000 కూడా తీసుకుంటున్నారు. బట్ మా ఊర్లో కొంచెం తక్కువగానే తీసుకొని స్టిచ్ చేయించారనమాట. సో మీకు యూస్ఫుల్ అయితే చక్కగా ఉపయోగించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో నేను ఒక శారీ అయితే తీసుకున్నాను. సో ఇది Vintage look saree. ఇప్పుడు అందరూ Vintage look Vintage look అంటున్నారు కదా, సో అందుకనేసి Vintage look saree అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగా గ్రీన్ అండ్ పింక్ అనమాట. సో దీని ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడ తీసుకున్నాను అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మీకు శారీ చూపించేస్తాను. ఇదండి, ఇలాగ వచ్చిందనమాట శారీ. పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు పింక్ కలర్ వచ్చింది. సో ఇది వచ్చేసి శారీ అనమాట. ఫుల్ శారీ ఇలాగా రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ అనమాట మొత్తము. అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట పెద్ద బార్డర్. మనకి పైన వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో ఆల్ ఓవర్ శారీ మనకి ఇలాగే వస్తాయన్నమాట, బుటీస్ వస్తాయి, అలాగే చిన్న చిన్న చెక్స్ వస్తాయి అనమాట. సో ఇది వింటేజ్ మోడల్ శారీ, చాలా చాలా బాగుందండి. సో ఇది పట్టు చెంగు అనమాట, ఇక్కడ కట్టు చెంగు దగ్గర వస్తుంది, ప్లెయిన్ వచ్చేసింది. సో ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా రోజుల నుంచి తీసుకోవాలని ఉండింది అనమాట, ఇలాగ గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో. సో ఇక్కడ మనకి బార్డర్ వచ్చేసి పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది చూడండి, ఇక్కడ purple and green and blouse మాత్రము పింక్ కలర్లో వస్తుంది అనమాట, యాజ్ పర్ వైట్ చెంగు లాగా అనమాట ఇలా వచ్చింది. సో ఇది Vintage look saree, అందరు కూడా చాలా బాగా ఎక్కువ ట్రెండింగ్లో ఉంది ఇదండి. సో చూడండి, నేను వేసుకొని చూపిస్తాను పైన. సో ఇలా వస్తుంది అనమాట శారీ. చూడండి ఎంత బాగుంది కదా శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది అనమాట బార్డర్, అండ్ ఇది పళ్ళు పింక్ కలర్. సో చూసారు కదా, ఈ శారీ వేసుకుంటే నా ఫేస్ కూడా ఎంత గ్లో అయిపోతుందో, సో గ్లోయిగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ చూపిస్తాను. ఇలా బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా పింక్ కలర్లో వచ్చిందనమాట. చూడండి, ఇది బ్లౌజ్. నేను నీట్గా ఇలాగా స్టిచ్ చేయించుకున్నాను. బార్డర్ నేను ప్లెయిన్గానే చేయించుకున్నానండి, నేను హెవీగా ఏం వెళ్ళలేదు. జస్ట్ ఇలా పైపింగ్ పెట్టించేసుకొని గ్రీన్ కలర్తో చక్కగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. స్క్వేర్ నెక్ పెట్టించుకున్నాను అనమాట. ఇలా వస్తుంది స్క్వేర్ నెక్. అండ్ రోప్స్ ఇలా పెట్టించుకున్నాను గ్రీన్ కలర్. ఫ్రంట్ పార్ట్ కూడా నార్మల్గానే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సో ఇది బ్లౌజ్. సో శారీ పళ్ళు ఏదైతే వచ్చిందో పింక్ కలర్, సో అదే బ్లౌజ్ వచ్చిందండి. చాలా వైబ్రెంట్గా కనిపిస్తుంది కదా. బ్యాక్ సైడ్ కూడా మీకు థ్రెడ్ ఫినిష్ ఇలా వచ్చింది, ఎటువంటి ఇది లేకుండా నీట్గా వచ్చింది అనమాట. చూడండి, ఇది థ్రెడ్ ఫినిష్ అనమాట. మీకు థ్రెడ్స్ కనిపిస్తున్నాయి కదా బ్యాక్ సైడ్. ఇది ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. బుటీస్ వచ్చాయి, Vintage look. So ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇలా స్టిచ్ చేయించుకున్నాను. అండ్ ఈ శారీ ఎంత ఉంటుందో గెస్ చేస్తారా ఎవరైనా ఫ్రెండ్స్? సో ఈ శారీ నాకు ఆఫర్లో 1500కి 2 శారీస్ అయితే వచ్చాయన్నమాట. 750 పర్ శారీ. సో నాకు మా తోడుకోడలికి 2 శారీస్ తీసుకున్నాను. సో 750 రూపీస్కి మంచి బ్యూటిఫుల్ Vintage look saree అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి నేను ఆఫ్లైన్లోనే తీసుకున్నానండి. శుభమస్తు అనేసి ఒక షాపింగ్ మాల్ ఉంది కదా, తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఒకసారి కమెంట్ చేయండి. శుభమస్తు షాపింగ్ మాల్లో చాలా బాగుంటాయి శారీస్. ఇప్పుడు మేము మా ఊరు వెళ్ళినా కూడా నేను అక్కడే తీసుకుంటాను. చాలా చాలా బాగుంటాయి అనమాట. క్వాలిటీ కూడా బాగుంటుంది, క్లాత్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. సో సింపుల్గా నేను 750 రూపీస్కి అయితే ఈ శారీ తీసుకున్నాను. బ్లౌజ్కి వచ్చేసి నాకు ఒక 400 అయితే ఖర్చు అయిందనమాట. 400 రూపీస్కి బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. సో ఈ విధంగా అయితే నేను పండగ షాపింగ్ చేసేసుకున్నాను. విత్ ఇన్ 1500 రూపీస్లో భోగి సంక్రాంతికి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా బాబుకి ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మా చిన్నోడివి అనమాట. మా బాబుకి ఇది తీసుకున్నానండి టీ షర్ట్. ఇది విశాల్ మార్ట్లో షాపింగ్ చేశాను. జస్ట్ ఇది ఎంత పడిందంటే 149 రూపీస్కి వచ్చేసింది అనమాట. ఈ టీ షర్ట్ అయితే 149 రూపీస్. చాలా బాగుందండి, క్లాత్ క్వాలిటీ అంతా బాగుంది. మనకి మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి విశాల్ మార్ట్లో. మీ ఇంటి దగ్గర ఎక్కడ విశాల్ మార్ట్ ఉన్నా వెళ్ళి చక్కగా పర్చేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ప్యాంట్ అనమాట. జస్ట్ 99 రూపీస్కి. ఎప్పుడు జీన్సే వేసుకోరు కదా చిన్నపిల్లలు, సో అందుకనేసి ఇలా సాఫ్ట్ క్లాత్ ఉండేవి తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్ పడింది. సో చూడండి 99 రూపీస్, జస్ట్ 99 రూపీస్ అనమాట. సో ఇలాగైతే ఈ రెండు తీసుకున్నాను. అండ్ ఆల్సో మా బాబుకి ఇంకొక షర్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, వైట్ కలర్. సో కార్స్, ఇలా క్యాప్స్, హెడ్ ఫోన్స్ అంతా, స్పెట్స్, ఇలా డిజైన్ వచ్చింది. అలా చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి 299 రూపీస్ అనమాట. 299 రూపీస్కి ఈ షర్ట్ అయితే వచ్చేసింది. సో మా బాబు కూడా షాపింగ్ అయిపోయింది విత్ ఇన్ ఎంత ఇది 299, 300, అదొక 99, 400 అండ్ 550లో మా బాబుకు కూడా పండగ షాపింగ్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో నేను కట్టుకున్న శారీస్ ఒక 2000 3000 అని చెప్పేసి షో ఆఫ్ చేయడము నాకు అదంతా ఇష్టం ఉండదు. చూడండి ఈ శారీ చాలా సింపుల్గా ఉంది కదా, బట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. సో పండగ షాపింగ్ని ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపించడానికి నేను ఈ విధంగా అయితే వీడియో షూట్ చేసి మీతో షేర్ చేసుకున్నాను. సో ఎవరైతే షాపింగ్ చేయాలనుకున్నారో శుభమస్తులో చాలా బాగున్నాయండి. మీ ఇంటి దగ్గరలో ఎక్కడ శుభమస్తు షాపింగ్ మాల్ అన్నా వెళ్ళి ఒకసారి షాపింగ్ చేయండి. అలాగే విశాల్ మార్ట్లో కూడా మంచి క్వాలిటీతో పిల్లల బట్టలు అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ఏం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియో పెట్టగానే మీ ఫోన్లోకి చిటిక్కన వచ్చేస్తుంది. Okay, bye bye. Thank you for watching this vlog. Bye friends.